అందరికీ నమస్కారం అన్నయ్య. చాలా సంతోషం. నిన్న సాయంత్రం ఐదు ఐదున్నర నుంచి పులిహార కలిపిందే కలిపారు, కలిపిందే కలిపారు. పులిహార చేసి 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 దాన్ని ఏమీ లేని దాన్ని డ్రగ్స్కి సంబంధించి నా కొడుకుని వాడి ఫ్రెండ్స్ని అరెస్ట్ చేశారని, డ్రగ్స్ని రవాణా చేస్తున్నారని, డ్రగ్స్ని కారులో పెట్టుకొని తిరుగుతున్నారని రకరకాలైనటువంటి పుకార్లను షికారు చేశారు. నేను అందుకనే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసింది, నా బిడ్డ నాతోనే ఉన్నాడు, నా కారు నాతోనే ఉంది. మరి నిన్న హైదరాబాద్కు సంబంధించి నా కొడుకు, నా కొడుకు ఫ్రెండ్స్ అందరూ కూడా పుట్టినరోజు సందర్భంగా సరదాగా వెళ్ళారు. వెళితే ఒక అపార్ట్మెంట్లో, సర్వీస్ అపార్ట్మెంట్లో దిగితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏదైతే ఉన్నాయో అక్కడ గవర్నమెంట్ మారిన తర్వాత ఏ గవర్నమెంట్ అయినా కూడా డ్రగ్స్ని ఎంకరేజ్ చేయదు. ఇంకొంచెం ఫోర్స్గా అక్కడ ఇన్వెస్టిగేషన్ లాగా తిరుగుతూ చేస్తున్నప్పుడు అపార్ట్మెంట్కి రావడం జరిగింది. ఆ అపార్ట్మెంట్లో యంగ్స్టర్స్గా ఉన్నటువంటి యూత్ కాబట్టి వీళ్ళని విచారణ నిమిత్తం పిలవడం జరిగింది. విచారణ నిమిత్తం పిలిచి వీళ్ళ కార్లు వేసుకొని స్టేషన్కి వెళ్ళారు. అక్కడ అన్నీ కూడా టెస్ట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ టెస్ట్లో కూడా అన్నీ నెగిటివ్ రావడం జరిగింది. ఆ టెస్ట్లో నెగిటివ్ నెగిటివ్ రావడానికి శనివారం ఇస్తే ఆదివారం సెలవైన దానివల్ల సోమవారం ఉదయం వాళ్ళు రమ్మని చెప్పడం జరిగింది. వాళ్ళు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి మీ అన్నీ కూడా ఆల్ నెగిటివ్స్ వచ్చాయి నాన్న, మీకు దీనికి సంబంధం లేదు, మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పి వాళ్ళే స్వయంగా చెప్పి పంపించడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, దీన్ని మీకేదైనా నా మీద ఉంటే మీరు తేల్చుకోండి మీ చేతనైతే, అంతే తప్ప బిడ్డల మీద భవిష్యత్తు ఉన్నటువంటి బిడ్డల మీద మీరు ఇలాంటివి చేస్తారా? కడుపుకి కూడు తిన్నోడు ఎవడు కూడా ఈ పని చేయరు. వాస్తవాలైతే ఈరోజు హైదరాబాద్ పోలీసు నాయనా నెల్లూరుకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టుకొని నీకు తీరుకున్నప్పుడు హైదరాబాద్కి వచ్చి నేను అరెస్ట్ చేస్తామని చెప్తారా? ఏమంత అత్యుత్సాహం, ఏమి అంత జీర్ణించుకోలేని పరిస్థితి? నేను కానీ నా బిడ్డలు కానీ మా కుటుంబం కానీ ఇలాంటి వాటికి ఏ రోజు కూడా మేము పోలేదు, పోవాల్సిన అవసరం కానీ మా తాతగారు మా నాయన పెంచిన విధానం కానీ, మా నాన్నగారు నన్ను పెంచిన విధానం కానీ, నేను నా బిడ్డల్ని పెంచిన విధానం కానీ, ఈ సమాజంలో పుట్టాం, సమాజంలో పెరిగాం, సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలనే ఒక ఆలోచన తప్ప వేరే ఆలోచన కించెత్తు కూడా మా మదిలో లేదు, ఉండదు. అది నా కుటుంబ నైజం, నాతో ఉన్నటువంటి ప్రయాణం చేస్తున్నటువంటి వారందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా. ఈరోజు కొంతమంది, తక్కువ మంది దాన్ని ట్రోల్ చేయడం నిజంగా మనసుకి బాధ. ఎవరికైనా బిడ్డలు బిడ్డలే. తప్పు చేసుంటే నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ కింద లోపలికి వెళ్ళిపోతారే తప్ప బయటకు వచ్చే పరిస్థితి ఉందా? డ్రగ్స్ కేసులో రికమెండేషన్లు పనికొస్తాయా? ఎవరిని ఎవరు రికమెండ్ చేయాలా? ఎవరు చేస్తారు? ఎందుకు చేస్తారు? తప్పు చేసుంటే ఆ తప్పును కూడా ఒప్పుకునే ధైర్యం మాకుంది. తప్పు చేయమన్నది మా పెంపకాల్లోనే ఉంది. మీరు గుడ్డ కాల్చి పైన వేసి కడుక్కోండి అంటే కడుక్కోవడానికి Mukkala Dwarakanath కాదు కాదు మా కాడ సర్ఫ్ ఎక్సెల్ ఉంటుంది, కడిగేస్తాం. కానీ నా బిడ్డ మీద, నా బిడ్డల లాంటి బిడ్డల మీద వచ్చినటువంటి అభియోగాలు ఏదైతే ఉన్నాయో దాన్ని అంతు తేల్చేదాకా, దాని వెనక ఎవరున్నారో, దానికి సంబంధించి ఎవరు సపోర్ట్ చేశారో, మాకు సంబంధించినటువంటి ఫొటోస్ అన్నీ ఎవరికి ఎవరు పంపించుకున్నారో అన్నీ కూడా తెలుసు. కానీ ఇప్పటిదాకా ఎక్కడా కూడా నన్ను టార్గెట్ చేస్తూ వచ్చారు అన్ని దగ్గరలో కూడా చాలామంది, అన్ని రకాలుగా నన్ను. కాబట్టి నేను జీర్ణించుకోగలను. నేను రాజకీయంగా ఉన్నాను, కుల సంఘాల్లో ఉన్నాను. నాకు వచ్చినటువంటి ఇబ్బందులు బాధలు నేను అందరికీ చెప్పుకోగలను, చేయగలను. మరి నా తోటి ఫ్రెండ్స్ అయితే నా నా బిడ్డ తాలూకు ఫ్రెండ్స్ వాళ్ళ తల్లులు పడ్డ తండ్రులు పడ్డ మనక్షోభ అంత తేలిగ్గా వదులుతుందా మిమ్మల్ని? అంత తేలిగ్గా వదులుతుందా? తప్పు చేసి ఉంటే వేసుకోవాలా? సోషల్ మీడియాలో తిప్పిన ఎదవలకు కూడా చెప్తున్నా, డిఫర్మేషన్ సూట్కి వెళ్తున్నా, అది ఎంత దూరమైనా వెళ్తా, ఎవరిని క్షమించే పనే లేదు. ఇప్పటిదాకా ద్వారకాది ఏముందిలే ద్వారకాది ఏముందిలే అన్నది ద్వారకానే చూశారు. ద్వారకా ఇలాగో కూడా ఉంటాడని ఖచ్చితంగా నూటికి నూరు శాతం చూపిస్తా. నా మీదేస్తే సర్ఫెక్సెల్తో కడుక్కోవడం కాదు, నా కొడుకు మీద నా కొడుకు మిత్రుల మీద పడ్డ ఈ మచ్చని ఎవరైతే చేశారో వాళ్ళందరి చేత కడిగిస్తా. వెనక్కి తగ్గే పనే లేదు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం? రాసే ఎదవలకి ఒక ఆలోచన లేదా? జగన్మోహన్ రెడ్డి గారికి ద్వారకా దందాలో జగన్మోహన్ రెడ్డి గారికి షేర్ ఎంత? నిజాయితీ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ముక్కాల ద్వారకానాథ్ కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారికి విధేయతగా ఉంటాం. మేమేందో మా పరిస్థితి ఏందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను అడిగితే చెప్పద్ది. అలాగా ఒక నిబద్ధతతో ఒక పద్ధతిగా ప్రయాణం చేస్తున్నటువంటి వ్యక్తులం రాజకీయాల్లో మేము. దీని వెనక ఎవరున్నారో అందరి సంగతి లెక్కలతో పాటు నీట్గా తేల్చేస్తాం. చట్టపరమైనటువంటి విధానంతో మాత్రమే అడుగులు ముందుకు వేస్తాం. ఎక్కడ దీంట్లో మాత్రం ఈ సోషల్ మీడియాలో తిప్పినటువంటి వాళ్ళని, వాట్సాప్ల్లో తిప్పినటువంటి వాళ్ళని ఎవరిని కూడా ఉపేక్షించే పనే లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియచేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మా దైవం, ఒక నిబద్ధత కలిగినటువంటి ఒక కార్యకర్తగా మేము ఎలా ఉంటామో ఈ జిల్లాలో రాష్ట్రంలో అందరికీ కూడా తెలుసు. ఒక రకమైన బాధ ఒక పక్క అయితే, ఒక రకమైనటువంటి సంతోషం ఒక పక్క. కొన్ని వందల ఫోన్లు, వేల మెసేజ్లు వారికన్నా నేను మీతో ఉన్నాం, మీతో నడుస్తాం, మా ప్రయాణం మీతోనే. ఇంతకన్నా ఏం కావాలి?
ఒక్క బంగారుకి మాత్రమే టెస్టింగ్లు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇనుముకి, చెత్తకి, మిగతా వాటికి దేనికి టెస్టులు ఉండవు. బంగారం లాంటి నా బిడ్డ, నా బిడ్డ ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళని ఈరోజు ఇలాగా పెట్టి మాట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చినటువంటి కొంతమంది సోదరులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. డిఫర్మేషన్ సూట్ నోటీసులు ఈరోజు రేపో మీకు వస్తాయి. అది తీసుకొని దాన్ని ఎంజాయ్ చేయండి. అది ఎంత దూరం పోతుందో ఎవరిని కూడా వదిలే ప్రసక్తే లేదు. Thank you అన్న.
దీని వెనక మీ పార్టీ వాళ్ళు ఉన్నారా లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు ఉన్నారా?
అన్నీ తెలుస్తానన్నా. ఇది ఎవరిని వదలను, దాంట్లో ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు, ఎవరిని వదిలేది లేదు. తెలుగుదేశం పార్టీ మా యొక్క నిబద్ధతను చూసి ఈర్ష్యతోటి కుళ్ళుతోటి మొదట పెట్టింది వాళ్ళే. అక్కడి నుంచే స్టార్ట్ చేస్తా, దాని తర్వాతే మిగతా వాళ్ళందరినీ కూడా విత్ ప్రూఫ్స్ తోటి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించే వాళ్ళ మీద డిఫర్మేషన్ సూట్ వేస్తా.
ఏ టెస్టులు చేశారు, ఏది నెగిటివ్ వచ్చాయి? అందరికి వచ్చాయా లేకపోతే ఎవరికైనా?
పన్నెండు రకాలైనటువంటి టెస్టులు చేశారు. దానికి సంబంధించి అన్ని నెగిటివ్లు వచ్చాయి. అన్న దీంట్లో ఒకటే అన్న, పది మంది మనం పోతే ఒకడికో ఇద్దరికో పాజిటివ్ వస్తే పది మందిని వదలరన్నా, గ్రూప్ మొత్తాన్ని చేస్తారు. మేము పన్నెండు మంది నా బిడ్డలు అందరూ పోతే, నా ఫ్రెండ్స్తో పాటు, నా కొడుకు ఫ్రెండ్స్తో పాటు పన్నెండు మంది నా బిడ్డలు లాంటి వాళ్ళు, మేము హైదరాబాద్ పోలేదే, మేము పోయి అక్కడేం చేయలేదే, పోవాల్సిన అవసరం లేదు. ఏంది నాన్న ఏం జరిగింది, ఇది నాన్న జరిగింది, అయిపోయింది. వాళ్ళే క్లీన్ చిట్ ఇచ్చి పంపించారు. ఇంక దానికి మనోళ్ళు రుద్దిందే రుద్ది, చేసిందే చేసి గందరగోళం.
ప్రధానంగా టీడీపీ వాళ్ళు కుట్ర పన్నారు అంటారు.
డౌటే ఉందన్న దాంట్లో. జగన్మోహన్ రెడ్డి గారిని మెన్షన్ చేసి మరీ తిప్పుకున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధం, నాకేం సంబంధం, మా కుటుంబం ఏంది, మేమేంది, మా పరిస్థితి ఏంది? చేతనైతే సహాయం చేయగలం, మాకు నచ్చకపోతే దూరంగా ఉండగలం, అంతే తప్ప ఏ రోజు మేము కాంట్రవర్సీకి వెళ్ళింది లేదు, ఎక్కడ ఇలాంటి వేసింది లేదు వేషాలు ఏవి కూడా. ఇవన్నీ మమ్మల్ని ఏం చేయలేక టార్గెట్ బిడ్డల మీదకి తిప్పడం ఏంటన్నా, ఇంత చండాలమా?
వైసీపీ నాయకుల పాత్ర కూడా ఉంది సార్.
వైసీపీ నాయకుల పాత్ర ఎందుకు ఉంటుందన్నా
సార్, దీని మీద తెలంగాణ పోలీసులు ఏమన్నారు సార్?
అనే వాళ్ళు ట్వెల్వ్ థర్టీకి వన్కి ఏదో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఎవరినైతే పట్టుకున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి మీడియా కూడా చూపిస్తామని చెప్పడం జరిగిందని చెప్పి నా బిడ్డలు చెప్పారు. అది కూడా వస్తుంది, అది కూడా మీకు అందరికీ నేను లింకులు షేర్ చేస్తాను. అంతే తప్ప ఆ డ్రగ్స్కి కానీ ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి ఎవరైతే ఆ ఎవరో సప్లయర్స్ ఎవరో ఉంటారు కదా, వాళ్ళకి కానీ నా బిడ్డలకి కానీ ఎక్కడ అసలు సంబంధమే లేదు.
పొలిటికల్ గా నన్ను ఇబ్బంది పెట్టారు గతం నుంచి అని చెప్పి చెప్పి మీరు ఇందాకే చెప్పారు, అనేక వేధింపులు ఉన్నాయని. అయితే తెలుగుదేశం పార్టీ వైపు నుంచా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచా, సొంత పార్టీలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయా?
అన్ని లెక్కలు తెలిసి మీ ముందే చెప్తానన్నా. నేనేమి ఇప్పుడు ఇప్పటికిప్పుడు చెప్పేసి ఇప్పటికిప్పుడు వెళ్ళిపోయే పరిస్థితి కాదు. మొత్తం విత్ రికార్డ్
అంటే మీ దగ్గర మీ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి కదా.
ఉన్నాయన్నా, ఇంకొంచెం రావాలిగా. నేను ప్రెస్ మీట్ పెట్టాలన్నప్పుడు ఈ క్లారిటీతో ఎంత ఇదిగా పెట్టామో రేపు చెప్పే విధానంలో కూడా ఎవ్రీథింగ్ క్లారిటీగా తీసుకున్నాకే పెడతాం, హండ్రెడ్ పర్సెంట్ పెడతాం. దాంట్లో ఏమీ వేరే ఆలోచన లేదు. అది ఎవరైనా కావచ్చు. నా పార్టీ నాకు అన్యాయం చేస్తుంది అని నేను అనుకోవట్లేదు. ఎందుకు చేస్తుంది? మా ఇంట్లో తిని మీ ఇంట్లో పనిచేసేవాడు నేను, నా మీదకి ఎందుకు కక్షలు కార్పణ్యాలు? నేను ఏ రోజు ఆశించి పనిచేయలేదే. మీకు మీడియా అనేది మీకెట్ట ప్యాషను, రాజకీయం అనేది నాకు ప్యాషను. మీరేమైనా కోట్లు సంపాదిస్తున్నారా? అదే పరిస్థితి ఇక్కడ కూడా. అవి ఏమీ చేయలేక ఏ విధమైనటువంటి అలిగేషన్స్ కరప్షన్లో లేదా ఇంకోటో ఇంకోటో లేక వీడిని ఏ విధంగా అయితే మనం కట్టడి చేయగలమో అని చూసుకున్నారు. ఫోకస్ ఆ పక్క తిప్పారు. ఏమైంది? ఏమీ కాదు. మేము చాలా క్లారిటీగా ఉన్నాం. మా పెంపకం మీద, మా కుటుంబం మీద, మా బిడ్డల మీద మాకు ఆ నమ్మకాలు ఉన్నాయి. దీన్ని రాష్ట్ర స్థాయిలో తీసుకెళ్ళి అసలు ఎంత ఇమేజ్ ఉందన్న విషయం నాకు తెలియదు ఈ రోజు దాకా. ఇంతమంది ఉన్నారన్న విషయం నాకు తెలియదు వాస్తవంగా కూడా. నిన్న రాత్రి మూడు దాకా ఫోన్లు, వేల ఎస్ఎంఎస్లు. ఓహో ఇటు కూడా ఉంటుందా అన్నది నాకు ఒక రకంగా నాకు మేలే చేశారు. దాంట్లో ఏమీ వేరే సందేహం ఏం లేదు. మేము క్లియర్ చిట్ అన్నది ఎప్పుడో తెలుసు, మా పెంపకంలోనే మాకు తెలుసు.